Hi guys, welcome back to our channel Explore with Veda. Hi Shanti గారు, ఏంటండి ఈరోజు బామాస్ లో డైలీ వీడియోస్ దుమ్ము దులిపేస్తున్నారు.
Hi madam.
<laughs> మంచి మంచి రీల్స్ అప్డేట్ కలెక్షన్ ఇస్తూనే ఉన్నారు. బామాస్ ఒక ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారండి. సో ఒకసారి చూడండి, డైలీ అప్డేట్స్ చేస్తూ ఉంటారు. శాంతి గారు చాలా క్లియర్ గా నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ప్రతి అప్డేట్ కూడా. సో ఈ రోజు శాంతి గారు బామాస్ లో వచ్చినాము, ఏం చూపించబోతున్నారు, ఏంటి మంచి కలర్ఫుల్ డిజైన్స్ పెట్టారు నా ముందు మీరు.
కాస్ట్లీ శారీస్ చూపిద్దాం అనుకుంటున్నాం మేడం ఈరోజు.
ఓకే, డైలీ వేర్ లో చూపిస్తాం.
మనం రెగ్యులర్ గా మీడియం రేంజెస్ అన్ని పెడుతున్నాం కదా, అందరూ కాస్ట్లీ శారీస్ కావాలి కొంచెం అని మెసేజెస్ వస్తున్నాయి.
అది ఫెస్టివ్ సీజన్ ఉంది కదా, మాకు కొంచెం పార్టీ వేర్ శారీస్ లేకపోతే ఎథనిక్ స్టైల్లో తీసుకురావాలని అడుగుతున్నారు. సో లాస్ట్ ప్రీవియస్ 2-3 వీడియోస్ లో మీరు అబ్జర్వ్ చేస్తే బామాస్ నుంచి అన్ని కూడా ఆల్మోస్ట్ చాలా బడ్జెట్ రేంజ్ లో అన్ని 675, 800, 900, 1000 రూపీస్ లోపు చూపించామండి. ఇప్పుడు కంప్లీట్ గా ఏంటంటే ఫెస్టివ్ కలెక్షన్ మేము ముందు తీసుకొచ్చేసాం. దసరా దీపావళి కోసం స్పెషల్ స్టాక్ వచ్చేసింది. I think నిన్ననే అనుకుంటా స్టాక్ తెప్పించింది మీరు.
అవును,
సో వన్ బై వన్ కలెక్షన్ చూద్దామండి. సో ప్రతిదీ చెప్పేదే అండి, ఎవ్రీ వీడియోలోనూ కూడా బై 2 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ అగైన్ వీళ్ళ దగ్గర ఉన్న ఎవ్రీ కలెక్షన్ పైన కూడా 10% డిస్కౌంట్ ఉంటుంది. ఆ డిస్కౌంట్ అమౌంట్ తీసేసి నేను ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ అనేది నేను వీడియోలో అయితే చెప్తున్నానండి. సో అదొకటి చూడండి ఒకసారి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్ బామాస్ వాళ్ళది యూట్యూబ్ ఛానల్ లింక్స్ డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటారు కాబట్టి మీరు వచ్చిన స్టాక్ అల్లా మీరు టక్కని చూసేసి నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే వచ్చి షాప్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఫాలో అవ్వండి. అండ్ చూద్దామండి.
Okay madam.
Okay, but ఇవాళ మేము చూపించే కలెక్షన్ ఏంటంటే సో మీకు మష్రూ సిల్క్, బెనారసి, వారణాసి ఇవన్నీ మిక్స్ అవుతూ చూపిస్తున్నాము. మీకు ఏ అకేషన్ అయినా సరే హ్యాపీగా మీరు ఆరామ్సే మీరు వేర్ చేయొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే కంఫర్ట్ రేంజెస్ లో మీకు తీసుకురావడం జరిగింది. వన్ బై వన్ చూపించేస్తానండి. సో కలర్ చార్ట్ కూడా సూపర్ గా వచ్చేసింది. రెగ్యులర్ గా దొరికే బెనారసి, వారణాసి కంటే కూడా ఈ ఇప్పుడు శాంతి గారి సెలెక్షన్ ఎందుకంటే హ్యాండ్ పిక్ ఉంది కాబట్టి అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ లో తీసుకొచ్చామండి. చూద్దాం ఒకటి ఫస్ట్ కలెక్షన్. సో ఇది యాక్చువల్లీ ఎప్పుడు పర్పుల్, గ్రీన్ ఇవన్నీ కూడా రెగ్యులర్ అయిపోయినాయి. ఇది చాలా డిఫరెంట్ గా ఉంది కలర్ వచ్చేటప్పటికి. దీంట్లో ఏంటంటే peach colour again నాకు బాగా నచ్చింది.
Peach colour madam,
ఏంటో తెలుసా శాంతి గారు, ఇందులో కాంట్రాస్ట్ మధ్య మధ్యలో ఇవి హైలైట్ చేస్తారు చూడండి, ఇది భలే నచ్చింది.
కాంట్రాస్ట్ బుట్టాస్, దీన్ని meenakari design అంటారు madam.
And meenakari design sari all over అంతా ఇది డిజైన్ వచ్చేస్తుంది మనకు.
అవును మేడం.
సో ఫ్యాబ్రిక్ అయితే
బార్డర్ వచ్చేసి సెల్ఫ్ బార్డర్ వస్తుంది. ఈ సెల్ఫ్ బార్డర్ రావడం వల్ల ఇది ఎట్లుంటుందంటే క్లాసీ లుక్ ఉంటుంది.
ఓకే
సేమ్ పట్టు శారీ కట్టుకుంటే ఎట్లుంటుందో ఆ లుక్ ఉంటుంది.
ఆ లుక్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా మేడం ఇంతకు ముందు ఇట్లా చూసా నేను ఫ్యాబ్రిక్, బట్ ఈ ఫ్యాబ్రిక్ లో కొంచెం షైనింగ్ అనిపిస్తుంది బాగా.
కాంట్రాస్ట్ రావడం వల్ల అది ఎట్లుంటుందంటే, అవును మేడం, మష్రూ సిల్క్ మేడం ఇది చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
మష్రూ సిల్క్ ఈక్వల్ టు మనం హ్యాండ్లూమ్ శారీస్ అయితే పట్టు శారీస్ ఏ రేంజ్ లో కనిపిస్తాయి మనకు, సాఫ్ట్ సిల్క్ ఆ రేంజ్ లో కనిపిస్తుంది. కాకపోతే అక్కడక్కడ బుటాస్ వస్తాయి పట్టు శారీస్. ఇది ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది విత్ మీనాకారి అన్నట్లు. ఇంకా చూపిద్దాం పళ్ళు ఎలా వచ్చింది మేడం ఇది.
పళ్ళు చాలా రిచ్ పళ్ళు ఇచ్చాడు మేడం.
ఓకే, వావ్,
ఆల్ ఓవర్ సారీ అంతా మీనాకారి డిజైన్ ఇచ్చేస్తాడు.
ఓకే, ఇదంతా వీవింగ్ అండి. చూడండి ఒకసారి back side.
అసలు చాలా లైట్ Weight ఉంటుంది సారీ కూడా, చాలా లైట్ వెయిట్, Weight less ఉంది.
Weight. ఓకే, సో షార్ట్ పళ్ళు వచ్చింది.
మోడల్
శారీ ఆల్ ఓవర్ అంతా మనకు మీనాకారి బుట్ట వచ్చేస్తుంది. అండ్ బార్డర్ వచ్చేటప్పటికి చిన్న బార్డర్ సెల్ఫ్ లో వచ్చేస్తుంది అండి. ఒకసారి చూడండి. అండ్ మీకు మధ్య మధ్యలో బుటాస్ లో మనకు గ్రీన్, బ్లూ ఇలా ఇచ్చి హైలైట్ చేశారండి. చాలా చాలా ప్రిటీ డిజైన్, న్యూ డిజైన్ కూడా. మీరు ఈ డిజైన్ I think నాకు తెలిసి ఇప్పటి వరకు మార్కెట్ లో చూసి ఉండరు. లైక్ కొత్తగా తెప్పించారండి ట్రెండింగ్ కలెక్షన్ అన్నీ కూడా. చూడండి మొత్తం ఇలా ఉంటది శారీ అంతా. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్రీమియం ఫ్యాబ్రిక్ అని చాలా సాఫ్ట్ గా ఉంది. లైక్ మనం ఈక్వల్ టు పట్టు శారీస్ మనం ఎంత ఫీల్ అవుతామో టచ్ చేస్తే అదే ఫీల్ మేము ఫ్యాబ్రిక్ టచ్ చేయగానే అంత మంచి ఫీల్ అయితే వస్తుంది. ఇంకా చూస్తే 1 మీటర్ బ్లౌజ్ పక్కా 1 మీటర్ ఉంటుంది. మీకు ఎలా నచ్చిన ప్యాటర్న్ లో మీరు బొటిక్ స్టైల్ లో కావాలన్నా కూడా మీరు కుట్టించుకోవడానికి అనుకూలంగా ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ బుటాస్ చూడండి, సేమ్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడు. మళ్ళీ సేమ్ ఫ్యాబ్రిక్ ఇచ్చి మనకు బుటాస్ కూడా అక్కడక్కడ ఇవ్వకోకుండా కంప్లీట్ గా బాగా ఎక్కువ ఏమంటారు
వీటికి కాంట్రాస్ట్ ఇవ్వడం మేడం, ఎందుకంటే క్లాసీ లుక్ రావాలి.
ఓకే
పట్టు శారీ కట్టుకుంటే ఎలా లుక్ ఉంటుందో సేమ్ ఆ లుక్ రావడం కోసం మనకి సేమ్ సెల్ఫ్ బ్లౌజ్ ఇస్తాడు.
సేమ్ అలా అవును, ఎక్కువ మంది ఇవే ప్రిఫర్ చేస్తున్నారు కూడా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా.
అవును మేడం,
ఒక్కొక్క టైం ఒక్కొక్క ట్రెండ్ నడుస్తుంది. ప్రజెంట్ ఈ వీళ్ళ ట్రెండ్ నడుస్తుంది అన్నట్టు, లైక్ ఈ బెనారసి మస్టర్ సిల్క్ ట్రెండ్ అయితే నడుస్తుంది. అండ్ ఈ సారీస్ వచ్చేటప్పటికి మనకు ప్రజెంట్ 6 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. కలర్స్ చూపిస్తాను. బిఫోర్ that ఏంటంటే కాస్ట్ రివీల్ చేద్దాం ఒకసారి. సో ప్రైస్ వచ్చేటప్పటికి 6000 చేంజ్ ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 5750 అయితే వస్తుందండి. సో ఎందుకు అంటే ప్రీమియం ఫ్యాబ్రిక్ ఈక్వల్ టు పట్టు సారీ అన్నట్లు. ఇంకా ఒక్కసారి చూడండి కలర్స్ చూద్దాం ఒకసారి. సో దీంట్లో ఇట్లా చూడండి సిల్వర్ వీవింగ్, ఇట్లా బుటా కాంట్రాస్ట్ లో బుటాసు, అలానే పర్పుల్ మీకు ఎంత ఇష్టం పర్పుల్ అవైలబిలిటీలో ఉంది. సో మంచి కనకాంబరం కలరు, సో ఇంకా లైట్ లావెండర్, ఇలా మొత్తం 6 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఏ కలర్ తీసుకున్నా కూడా ఇట్టే మీకు అబ్బుతుంది. అండ్ అలాగే ఫ్యాబ్రిక్ కూడా మీకు ఈజీగా ఉంటుంది కట్టుకోవడానికి కూడా. ఎంత కొన్ని అవర్స్ గంటలు గంటలు మనం ఈ శారీలో ఉండాలన్నా కూడా హ్యాపీగా ఉండగలం. అదే మనం ఒక పెద్ద హెవీ శారీ కానీ లైక్ కట్టుకుంటే వర్క్ శారీ ఉండలేం మేడం. ఇలాంటి శారీస్ లో బాగా ఉండిపోవచ్చు.
వెయిట్ లెస్ మేడం ఇది, అసలు ఎట్లా కావాలన్నా కూర్చుంటుంది.
వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ కూడా బాగా అనిపిస్తుంది నాకు. చూడండి మీకు తెలిస్తే ఇక్కడ షైన్ అవుతుంది చూడండి, మంచి ఫ్యాబ్రిక్. సో మీకు కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో అంత మంచి చక్కటి ట్రెడిషనల్ కలెక్షన్ చూసిన తర్వాత ఇప్పుడు కంప్లీట్ గా క్లాసీ అండ్ కంప్లీట్ గా మంచి ఒక సూపర్ సూపర్ సింపుల్ శారీ అయితే వచ్చేసామండి. శాంతి గారు ఒక్కొక్క కలెక్షన్ ఒక్కొక్క డిఫరెంట్. ఇందాక ఏమో పెద్ద పలహారం పెట్టించారు, మళ్ళీ సింపుల్ సలాడ్ లాగా ఇచ్చారు ఇది నాకు. So different design piece.
Different designer piece madam.
So ఇది చూస్తే ఫ్యాబ్రిక్ న్యూ ఫ్యాబ్రిక్ అండి. ఇంకా I think మీకు చూస్తే మీకు ఒక క్రషింగ్ కనిపిస్తుంది కానీ ఫ్యాబ్రిక్ అయితే అసలు డిస్క్రైబ్ చేయలేకపోతున్నాం. న్యూ ఫ్యాబ్రిక్ చాలా వెయిట్ లెస్ అండి. ఈక్వల్ ఒక 100 గ్రాముల కన్నా ఇంకా తక్కువే ఉన్నట్లుంది, ఆ లోపే వస్తుంది వెయిట్ వచ్చేటప్పటికి. చాలా డిఫరెంట్ అండ్ క్లాసిక్ కలెక్షన్ అండి. సో కొంచెం ఏమంటారు ఒక మంచి చాలా బాగా ఇట్టే నచ్చుతుంది.
డిఫరెంట్ టేస్ట్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా సెట్ అవుతుంది.
సో శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మొత్తం క్రష్ వచ్చేసి మొత్తం ఫ్లోరల్ వచ్చేసింది. అండ్ ఈ బార్డర్ గురించి ప్రత్యేకంగా అయితే చెప్పాలి. రెగ్యులర్ గా మనం ఎంబ్రాయిడరీ వర్క్ చేసాం అనుకోండి ఒక టైప్ ఆఫ్ ఫినిషింగ్ వస్తుంది. అందులో కూడా ఇంకొంచెం కొంచెం ప్రీమియం తీసుకొచ్చాం అనుకోండి ఒక మంచి క్లాసీ ఇదేంటంటారు కొంచెం డిజైన్ కూడా మేడం, మరీ ఎంబ్రాయిడరీ అంటే కొంచెం థిక్గా వస్తుంది థ్రెడ్, అలా కూడా కాకుండా ఈ కటింగ్ కట్ వర్క్ ఇచ్చేసి చాలా డిఫరెంట్ గా ఇచ్చారు.
అట్లా కాకుండా చాలా బాగా ఇచ్చింది.
చూపిస్తాను శారీ ఒక్కసారి అయితే ఇలా చూడండి.
సో చాలా బాగుందండి సారీ ఇది. సో క్లాసిక్ కలెక్షన్ అంతా కూడా. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ శారీ అంతా కూడా ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. ఇదైతే వెయిట్లెస్ శారీ. సో ఎక్కువ ఆఫిషియల్స్ ఎక్కువ యూస్ చేస్తారు అనుకుంటా నాకు తెలిసి ఇలాంటి శారీస్ ని.
అవును మేడం.
సో ఒకసారి చూడండి కట్ వర్క్ ఇది మరీ చూడండి, థ్రెడ్ కూడా మరి ఎక్కువ కూడా పెద్ద పెద్ద లేకోకుండా థ్రెడ్ అనేది ఎక్కువ హైలైట్ అయ్యి కానట్లు అట్లా మంచిగా చాలా బాగా ఇచ్చారండి. ఒకసారి అబ్జర్వ్ చేయండి కావాలంటే. సో లావు లావు థ్రెడ్స్ వాడినప్పుడు లేకపోతే ఒక థ్రెడ్ మూడు థ్రెడ్లు ఒక రెండు సార్లుగా రాకోకుండా నీట్ గా ఇచ్చాడు అనమాట థ్రెడ్ వచ్చేటప్పటికి. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ మనకు సెల్ఫ్ లోనే వచ్చేస్తుంది. సెల్ఫ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తాడండి. ప్లెయిన్ ఇచ్చి అగైన్ మనకు స్లీవ్స్ కి ఈ విధంగా కట్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. సో ఇది కూడా మనకు 1 మీటర్ స్లీవ్స్ తో లైక్ 1 మీటర్ బ్లౌజ్ అయితే ఉంటుంది. దీంట్లో కూడా ఆల్మోస్ట్ అన్ని కూడా premium colours like good colours ఉన్నాయి. సో ఈ ఎల్లో అయితే ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది, మీకు బాగా ఇష్టపడతారని చెప్పేసి 2 పీసెస్ తెప్పించేసాను శాంతి గారు.
అవును మేడం, మస్టర్డ్ ఎల్లో
అండ్ చూడండి ఒకసారి మీరు వేసుకుంటే కూడా ఎంత చక్కగా కనిపిస్తుందో, చాలా స్టైలిష్ గా.
స్టైలిష్ గా ఉంటుంది మేడం. మెయిన్ పీస్ చాలా స్టైలిష్ గా ఉంటుంది.
అవును. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి సార్ ఆఫ్టర్ డిస్కౌంట్ 3495 అయితే వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. సో ఇంకొక విషయం అండి, ఈ వీడియోలో చూసే కలెక్షన్ ఏదైనా సరే మీరు ఆన్లైన్ లో తెప్పించుకుంటే ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్నాము. చూడండి ఒకసారి. సో అన్ని కూడా సూపర్ శారీస్ వచ్చాయి. కలర్ కాంబినేషన్ చూడండి,
వీడియోలో ఎవరికైనా మీకు సెట్ కాకపోతే కలర్ కాంబినేషన్ మీ ఫోటో పిక్ పంపిస్తాం.
ఫోటో పంపిస్తారు. సో నచ్చిన ఐటమ్ ఏదైనా ఉంటే స్క్రీన్ పైన కనబడిన నెంబర్కి వాట్సాప్ చేయండి. సో పర్సనల్ గా కూడా వాళ్ళు మీతో అప్రోచ్ అయ్యి ఫోటో ద్వారా ఆర్ వీడియో కాల్ ద్వారా మీకు క్లారిటీగా చూపిస్తారు. సో క్లారిటీగా ఫ్యాబ్రిక్ కానీ అన్ని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు ఫ్రీ షిప్పింగ్ తో. అది కూడా
ఇది నైట్ పార్టీస్ కి చాలా బాగుంటుంది మేడం డిజైన్,
నైట్ పార్టీస్ కి బాగుంటది, క్లాసీ లుక్ ఇదంతా కూడా.
క్లాసీ.
సో నెక్స్ట్ అండి ఇంకొక బ్యూటిఫుల్ మీనాకారి అండి. నిజంగా మీనాకారి డిజైన్స్ ఎంత ప్రిటీగా ఉంటాయి కదా మేడం, that ఇంత ప్రీమియం ఫ్యాబ్రిక్ లో వచ్చిందంటే మాత్రం ఎలిగెంట్ లుక్ అయితే తీసుకొస్తాయండి. అగైన్ మీకోసం మళ్ళీ మష్రూ సిల్క్ లోనే డిఫరెంట్ డిజైన్ తీసుకొచ్చేసాం విత్ కలంకారీలో, కలంకారీ మీనాకారి డిజైన్ విత్ కలంకారీ అన్నట్లు. ఇంకా శారీ అయితే చూద్దాం ఒకసారి. అగైన్ ఇది కూడా మనకు ప్రీమియం ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇందాక చెప్పినట్లు నేను ఈక్వల్ సిల్క్ ఫ్యాబ్రిక్ అన్నట్లు. ఇంకా సో ఈ శారీ చూడండి ఒకసారి, కలంకారీ డిజైన్ అంతా కూడా మీనాకారి వర్క్, బార్డర్ వచ్చేసి రిచ్ బార్డర్ అండ్ రిచ్ పళ్ళు వస్తుందండి. సో మష్రూమే కదా మేడం ఇది కూడా అంతా.
అవును మేడం, మష్రూమ్ సిల్క్ ఇప్పుడు బాగా లేటెస్ట్ మోడల్ అంతా మష్రూమ్స్.
ఓకే, మష్రూమ్ సిల్క్, రామ్యాంగో సిల్క్ అంతా ఓకే ఫ్యాబ్రిక్స్.
ఒకటి
ఓకే, అది మనం సెలెక్ట్ చేసి అది యాక్చువల్లీ మనం చెప్పాలంటే 3000 4000 నుంచి ఉన్నాయి, కానీ ప్రీమియం వెళ్ళిపోతే కంప్లీట్ ప్యూర్ కావాలంటే మనము
అంటే 3000 4000 రేంజ్ కొంచెం వెయిట్ ఉంటాయి మేడం.
వెయిట్ ఉంటాయి, వెయిట్ లెస్ వస్తుంది అంతే.
ఇదైతే వెయిట్ లెస్ వస్తుంది. అది డిజైనర్ పీసెస్ వస్తుంది ఇది కూడా.
సో చూడండి, అండ్ డిజైన్ కూడా మనకు కొత్తగా ఉంది మేడం. మనం పిక్ చేసుకున్న డిజైన్ బట్టి కూడా మనకు తెలుస్తుంది. ఒకసారి చూడండి మొత్తం ఎంత ఎంత చక్కగా ఉంది. షార్ట్ పళ్ళు విత్ రిచ్ పళ్ళు వచ్చేసింది. సో విత్ టాజిల్స్ అండి. అగైన్ మనం మళ్ళీ కుచ్చులు పెట్టించే పని కూడా లేదన్నట్లు ఇంకా విత్ టాజిల్స్ వచ్చేసి రెడీగా ఉంది. సో బ్లౌజ్ ఒక్కటి డిజైన్ చేయించుకుంటే అయిపోతుంది మనకు. అండ్ శారీ మొత్తం చూపిస్తాను. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ వచ్చాయి చూడండి,
లైట్ డార్క్ కాంబినేషన్ వచ్చింది,
లైట్ డార్క్. అది కూడా ఆల్ ఓవర్ నాకు తెలిసి నేను ఏమో కూడా అంటే ఇక్కడ వరకే వస్తుందేమో నీస్ వరకే అనుకున్నా మేడం, కానీ శారీ మొత్తం వచ్చింది, ఇంత హెవీ వచ్చింది చూడండి ఒకసారి.
మొత్తం వచ్చింది.
సో పెళ్లి కూతుర్లు ఎక్కువ బెనారసి అంటే కొన్ని కొన్ని టైమ్స్ తలంబ్రాలు ఇలాంటి టైంలో పట్టు సారీస్ తప్పవు, కానీ కొన్ని కొన్ని పూజలు చేసేటప్పుడు ఎక్కువ బెనారసి ప్రిఫర్ చేస్తారు.
అవును,
ప్రతిసారి ఏం పట్టు సారీ కడతాంలే అబ్బా అని చెప్పేసి ఎంత చక్కగా కనిపిస్తుంది, సూపర్గా ఉందండి. ఇందులో ఇంకో స్పెషాలిటీ చూడండి, బ్లౌజ్ చూడండి కంప్లీట్ గా వర్క్ వచ్చేస్తుంది చూడండి, మీనాకారి వర్క్ వచ్చేసింది. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే ఈ బ్లౌజ్ కి వచ్చిన డిజైన్ వేరే, శారీ బాడీ పార్ట్ వచ్చిన డిజైన్ వేరే. ఒకసారి చూడండి, కంప్లీట్ గా క్వైట్ ఆపోజిట్ అన్నమాట. రెండు మీనాకారి అయినప్పటికీ కూడా డిజైన్స్ అనేది సపరేట్ సపరేట్ గా ఇచ్చారండి.
చాలా రిచ్ బ్లౌజ్ వచ్చేసాడు, వర్క్ కూడా అవసరం లేదు.
చాలా రిచ్ బ్లౌజ్ ఇచ్చేసాడు, అవసరం లేదు ఇంకా. సో ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 5850 వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది అండి. కలర్స్ ఒకసారి చూద్దాం చూడండి ఒకసారి. సో పర్పుల్, ఇదేంటి మేడం వైన్ కలర్. అసలు ఈ కలర్స్ అన్ని ఎక్కడి నుంచి పట్టుకొచ్చేసారు మేడం? రెగ్యులర్ గా అసలు ఈ రెగ్యులర్ గా అనిపించట్లే కలర్స్ నాకు, డిఫరెంట్ different shades ఉన్నాయి.
Different colours,
5850 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ శారీ, ఈ శారీని ఎంతమంది కామెంట్ సెక్షన్ లో అడుగుతారో మీకు డైరెక్ట్ గా వచ్చిన వాళ్ళు కూడా ఖచ్చితంగా అడుగుతారు, ఎందుకంటే డిఫరెంట్ శారీ కలంకారీ ముంగా సిల్క్ లో తీసుకొచ్చేసారు. సో ఒక్కసారి మీకు ఇంకొక క్లారిఫికేషన్ కూడా, ఈ శారీ చూడండి, ఇది 6 మంత్స్ వచ్చిన శారీ అనమాట. 6 మంత్స్ బిఫోర్ మ్యానుఫ్యాక్చర్ అయిన శారీ ఇది. ఈ శారీస్ మన బామాస్లోనే శాంతి గారు ఇక్కడ 589 5780 అమ్మారు. ఇది కూడా ముంగా సిల్కే విత్ డిఫరెంట్ ప్యాటర్న్ లో వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ దసరాకి ఏంటంటే అప్డేట్ స్టాక్ అనమాట. అప్డేటెడ్ స్టాక్ అనమాట. మొత్తం ఇది డిజైన్ అంతా కంప్లీట్ గా చేంజ్ అవుతుంది, ఫ్యాబ్రిక్ కూడా ప్రీమియం వచ్చేస్తుంది. ఇన్ని ఇస్తూ కూడా మీకు ఏంటంటే ధర కూడా కొంచెం తగ్గింది అన్నట్లు. ఇంకా వన్ బై వన్ చూపించేస్తాను. ముంగా సిల్క్ అండి ఇది. ముంగా సిల్క్ లో మనకి ఇక్కడ కలంకారీ pattern, అలాగే బార్డర్ లో మనకు మీనాకారి వీవింగ్ వస్తుంది, అలా బెనారస్ వీవింగ్, ఎన్ని రకాల స్పెసిఫికేషన్స్ ఉన్నాయి దీంట్లో ఒక్కసారి చూడండి.
Kalamkari design,
నిజంగా మేడం ఈ డిజైన్ ఇది చూసే ఫిదా అయిపోతారు అందరూ కూడా.
colour combinations కూడా చాలా బాగుంది.
Kalamkari ఎప్పటికైనా అల్టిమేట్ ఉంటుంది. దట్టు కూడా ఇంత ప్రీమియం ఫ్యాబ్రిక్ లో వచ్చేటప్పటికి అది పిచ్చివై డిజైన్ ఇవన్నీ యాడ్ అయ్యేటప్పటికి అవును చాలా బాగుంది సారీ.
పిచ్ why design వచ్చింది, నేను చూడలేదు మేడం, చాలా బాగుంది అసలు. పళ్ళు చూడండి చాలా రిచ్ గా ఇచ్చాడు.
సో మొత్తం పిచ్చివే అండి, పిచ్చివే డిజైన్ తో పళ్ళు వచ్చేసారు. ఎంత రిచ్ లుక్ ఉందంటే నిజంగానే నేను అందుకోసం మీకు చెప్తున్నాను, ఈ సారీ చూసిన వెంటనే నిజంగా ఫిదా అయిపోతారు అందరూ కూడా. ఇంట్లో ఒకవేళ వద్దులేవే ఈ బడ్జెట్ ఎందుకులే మనకు అనుకున్నప్పటికీ కూడా లేదని కొట్లాడి మరి కొనుక్కుని వెళ్తారు అనమాట ఈ సారీ, అలా ఉంటది. ఇక్కడ చూడండి,
బ్యాక్ సైడ్ వివింగ్ కూడా ఉంటుంది.
బాబా చాలా బాగుంది మేడం. మ్యానుఫ్యాక్చర్ కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి మేడం. మంచి మంచి డిజైన్స్ తీసుకొస్తున్నారు. ఆ డిజైన్స్ వాళ్ళు తెచ్చడం మీరు మంచిగా పిక్ చేసుకున్నారు చూడండి, అది అందులో స్పెషాలిటీ. ఒక్కసారి చూడండి సారీ మొత్తం కూడా మీకు చూపిస్తాం ఇలాగా. సో ప్యూర్ ముంగా సిల్క్ అనేది ప్యూర్, ఇంకా దీని తర్వాత ఇంక వేరే ఇంకొక ఫ్యాబ్రిక్ ఉంటుందని నేను అనుకోవట్లేదు. సో A1 fabric ఇది. సో ఇక్కడ చూడండి మొత్తం అంతా కూడా కలంకారీ కూడా నీట్ గా డీటెయిల్ గా వచ్చేసింది. డబుల్ బార్డర్, గ్యాప్ బార్డర్ ఇస్తూ గ్యాప్ బార్డర్ లో మనకు బెనారసి వీవింగ్ ఉంటుంది, అలాగే మీనాకారి తీగ వర్క్ అంటాం కదా అలా.
డార్క్ బ్లూ మేడం, ఇది బ్లాక్ కాదు, అందరూ బ్లాక్ అనుకుంటారని నేను.
డార్క్ బ్లూ, బ్లాక్ కాదు డార్క్ బ్లూ. అవును, నేను ఫస్ట్ లో ఆ వీడియోలో కూడా అలా అనిపిస్తుంది.
ఏముంది మేడం శారీ నిజంగానే సూపర్ సూపర్, ఎంత ట్రెడిషనల్ వేలో ఉంది, అలాగే మీకు ఫ్యాన్సీ వేలో రెండు మిక్స్ అయి కనిపిస్తున్నాయి. ఇది చూడండి సూపర్ గా ఉందండి ఫ్యాబ్రిక్. అండ్ ఇప్పుడు నేను ఇందాక చూపించిన ఫస్ట్ ఈ శారీకి ఈ శారీకి డిఫరెన్స్ ఏంటంటే మీకు క్లారిటీగా డిజైన్ అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు కాస్ట్ చెప్తానండి. కాస్ట్ ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 4130 వస్తుంది. డిస్కౌంట్ బోన్ 4130. సో 6 మంత్స్ వచ్చిన అప్డేట్ 5780. తక్కువ రేంజ్ ఇస్తూనే అప్డేటెడ్ స్టాక్ ఇస్తున్నారు ఇప్పుడైతే. సో బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ అంటే మనకు బార్డర్ లో ఏదైతే హైలైట్ చేశారో ఆ మెరూన్ తోనే ఇచ్చేసారు. ప్లెయిన్ బ్లౌజ్, అగైన్ బార్డర్.
బార్డర్ కూడా బెనారసి బార్డర్ ఇస్తాడు మేడం.
దీనికన్నా మనం అగైన్ ఏదైనా కలంకారీ డిజైన్ వేయించుకున్నామంటే ఒక పెన్ కలంకారీ సారీస్, పట్టు సారీస్ 20,000లో వస్తుండే కదా, ఆ లుక్ క్రియేట్ చేసుకోవచ్చు తక్కువలో.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. డిజైనర్ పీస్ అండి ఇది, చాలా లుక్ ఉంటుంది అసలు.
సూపర్. 4130 అండి ఆఫ్టర్ డిస్కౌంట్. ప్రజెంట్ మన దగ్గర 4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు చూసిన డార్క్ బ్లూ ఒకటి, అండ్ మీకు చూస్తే రాణి పింక్ షేడ్ లో వస్తుంది ఒకటి, mustard yellow, maroon combination.
పింక్, mustard, maroon.
So borders వచ్చేసి కంప్లీట్ గా క్వైట్ ఆపోజిట్ లో అయితే వచ్చేసాయి. చాలా బాగుంది సారీ. సో ఫ్రీ షిప్పింగ్ తో మీరైతే పొందొచ్చు అండి. 4130. మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి, మార్కెట్ లో దీనికంటే తక్కువ బడ్జెట్ లో ఎక్కడ కూడా దొరకట్లేదు. మీరు ఎనీ వెబ్సైట్ మీరు చూసుకొని కావాలంటే మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అనేది బ్యూటిఫుల్ డిఫరెంట్ డిజైనర్ పీస్ తీసుకొచ్చేసాము. అగే ఇది కూడా మనకు మష్రూలోనే. సో ఇంతవరకు మీరు బార్డర్ చూసేసారు, అండ్ సెల్ఫ్ లో వచ్చిన బ్లౌజెస్ చూసారు. ఈ సారీ అయితే చాలా ప్రత్యేకమైన చెప్పాలి. సో బార్డర్లెస్ శారీ అండి. సో ఇంక నాకు తెలిసి ఇంకొక 2-3 మంత్స్ లో అన్ని బార్డర్లెస్ శారీస్ అయిపోతాయి మేడం.
అవును మేడం, ఇప్పుడు బాగా ప్రజెంట్ ట్రెండింగ్ అండి.
ఇప్పుడు ఫస్ట్ లో ఏమొచ్చేది, లాంగ్ బార్డర్ వచ్చేది, మళ్ళీ స్మాల్ బార్డర్ వచ్చేది, మళ్ళీ ఇంత బార్డర్ మేము కట్టలేమంటున్నాం, అసలు ఆ బార్డరే వద్దబ్బా మాకు అంటున్నారు. సో ట్రెండ్ మళ్ళీ వచ్చేస్తుంది. సో ఇక వచ్చే ట్రెండ్ ఇప్పుడు మన బామాస్ నుంచి స్టార్ట్ చేయండి. సో బార్డర్లెస్ శారీస్ అండి. ఇది వచ్చేసి మష్రూ సిల్క్ పైన మీకు అగైన్ మీకు మీనాకారి
ఇది పట్టు శారీ లుక్ కాదు మేడం, ఫ్యాన్సీ మోడల్.
ఫ్యాన్సీ టైప్.
పట్టులో ఫ్యాన్సీ మోడల్, డిజైనర్ బ్లౌజ్.
ఎందుకంటే ఆ బార్డర్ లేకపోవడం వల్ల కంప్లీట్ గా బొటిక్ స్టైల్లో ఫ్యాన్సీ ఐటమ్ లాగా మనం కన్వర్ట్ అయిపోయింది శారీ.
అవును,
సో చూడండి ఒకసారి ఇక్కడ మీకు డ్యూయల్ షేడ్ బుట్టాస్ అండి, లైక్ సిల్వర్ ఉంటది, కాపర్ బుట్టాస్ రెండు ఉన్నాయి దీంట్లో. కాపర్ గోల్డ్ మేడం ఇది?
Copper,
Copper. Okay, wow, Fabric అయితే వేరే లెవెల్లో అయితే ఉంటుంది.
silver copper.
సో శారీ అంతా చూద్దాము. ఈ శారీలో ఇంకొక ప్లస్ పాయింట్ అంటే ఆపోజిట్ లో బ్లౌజ్ వచ్చేసింది. సో ఇక్కడ చూడండి, ఈ బార్డర్ ఏదైతే బార్డర్ ప్లేస్ లో మనకి మీనాకారి డిజైన్ ఏదైతే వచ్చిందో ఎంత చక్కగా మీకు ఎలివేట్ అవుతుందో చూడండి ఒక్కసారి. ఎంత చక్కగా ఉంది, గ్రాండ్ గా ఉంది, అసలు రిచ్ లుక్ ఉంది. అండ్ మ్యాంగో బుటాస్ తో షార్ట్ పళ్ళు అండి. ఇది పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చేసింది. మంచి యాష్ కలర్ అది. పండగలే కాదు, ఈ సారీస్ కోసం నిజంగా మనం ఆ పండగ కొందాం, ఈ పండగ కొందాం, ఆ అకేషన్ కొందాం మనం వెయిట్ చేసే అవసరమే లేదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి డిజైన్స్ మీకు దొరకపోవచ్చు. సో ఏ టైం రిసెప్షన్ కానీ, ఏ ఫెస్టివల్, ఏ అకేషన్ అయినా సరే మీరు హ్యాపీగా వీటిని వేర్ చేయొచ్చు. శారీ అయితే ఎంత రిచ్ లుక్ గా ఎంత డిఫరెంట్ ఉందో, బ్లౌజ్ దానికి డబుల్ గా ఉందని చెప్పొచ్చు. ఒకసారి చూడండి, క్వైట్ ఆపోజిట్. I think ఈ కాంబినేషన్ కూడా రేర్ మేడం ఇది, ఈ బ్లౌజ్ కాంబినేషన్ కూడా.
అవును,
సో మనకి యాష్ కలర్, దానికి ఈ విధంగా ఒక టైప్ ఆఫ్ ఆరెంజ్ షేడ్ లో ఇవ్వడము. సో చూడండి మొత్తం ఇలా జరీ లైన్స్ తో అండి ఇలా ఇచ్చేసారండి మొత్తం అంతా కూడా 1 మీటర్ బ్లౌజ్. సో ఈ సారీ మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 5395 అయితే వస్తుందండి. After discount 5395. So చూడండి ఒకసారి బ్లౌజ్ కూడా మీరు పెట్టుకొని చూడండి మేడం, ఎంత డిఫరెంట్ గా ఉంది కాంట్రాస్ట్.
అసలు ఎంత చక్కగా ఉందో చూడండి. అసలు డెఫినెట్లీ మీకు అందరికీ కూడా ఒక్కసారి డిఫరెంట్ కలెక్షన్ మీరు వేసుకొని చూసిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే ఎక్కడ కొన్నారని అడగకపోతే అడగండి, నిజంగానే అంత డెడ్లీ కాంబినేషన్ ఇవన్నీ కూడా.
ఇక్కడ కొంచెం
సో వీటిలో మీకు చక్కటి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కలర్స్ కూడా చూపించేద్దాం ఒక్కసారి.
ప్రతి దానికి contrast blouse madam.
Contrast blouse వచ్చేస్తుంది. డీటెయిల్ గా మీకు నచ్చిన ఏదైనా వీటిలో నచ్చితే డీటెయిల్ గా దానికి ఏ బ్లౌజ్ వచ్చింది ఏంటి ఫొటోస్ పెట్టాలంటే వాట్సాప్ నెంబర్ చేయండి. మీకు ఏ శారీ కావాలంటే దానికి సంబంధించిన బ్లౌజ్ అన్ని కూడా మీకు వాట్సాప్ లో పెడతారండి. సో కాంబినేషన్స్ చూడండి ఒకసారి, కలర్స్ చూడండి. 5395 విత్ ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తుందండి. సో బామాస్ లో ఈ రోజు మనం చూస్తున్న కలెక్షన్ అంతా కూడా festive collection and grand party wear collection అని చెప్పవచ్చు అన్నట్లు. ఇంకా ప్రతి పీస్ కూడా స్టార్టింగ్ నుంచి మనం 4-5 డిజైన్స్ చూసాము. ఎవ్రీథింగ్ ఎన్ని కలెక్షన్ అన్ని కూడా చక్కటి కలెక్షన్ అండ్ డిజైన్స్ డెఫినెట్లీ మీకు డిఫరెంట్ డిజైన్స్ లో తీసుకొచ్చేస్తారు శాంతి గారు. నిజంగా ప్రీవియస్లీ మనం చూసాం మేడం, మష్రూ సిల్క్ మార్కెట్ ట్రెండ్ అవుతుంది, ఈవెన్ దో నేను కూడా చూస్తుంటాను. బట్ ఈ డిజైన్స్ అన్ని కూడా రేర్ గా ఉన్నాయి.
అవును మేడం,
మీ పిక్ చేసే విధానం బాగుందబ్బా, అంటే సారీస్ లో తెలుస్తుంది టేస్ట్ అనేది డిఫరెంట్ గా చాలా బాగా వచ్చింది.
చాలా డిఫరెంట్గా తెస్తాను.
సో గైస్ ఇదండి ఇవాళ మా దసరా కలెక్షన్ బామాస్ నుంచి. అలాగే మీకు శాంతి గారి వీడియోస్ ఫాలో అవ్వండి, మంచి మంచి రీల్స్ చేస్తున్నారు, ఎవ్రీ డే కూడా అప్డేట్ వస్తూ ఉంటుంది. సో మీరు ఫాలో అయ్యి మీకు నచ్చిన కలెక్షన్ ఏదంటే ఆన్లైన్లో తెప్పించేసుకోవచ్చు. ఆర్ఎల్స్ మీరు అనంతపూర్ వాళ్ళు లోకల్లో వచ్చి లైక్ కాంటాక్ట్ అవ్వాలి, షాపింగ్ చేసుకోవాలంటే సాయినాథ్ 6th cross main road అండి, మనకు డయానా ఆపోజిట్ లో అయితే వస్తుంది. ఓకే, స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను కాబట్టి ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేసుకొని రండి. Thank you so much guys. ఇలాంటి మనం సపోర్ట్ చేస్తూ ఉండండి. శాంతి గారిని మంచి మంచి కలెక్షన్, ఇలాంటి మంచి మంచి కలెక్షన్ తెస్తూ ఉంటారు. మంచి సపోర్ట్ కావాలి మీ సైడ్ నుంచి అంతే. Thank you guys, bye bye.
Please subscribe my channel.